ఓరిని
రండి.
తాడు పట్టుకో అమ్మ, నువ్వు తాడు
తాడు పట్టుకోక
తాడు ఆ తాడు ఆడదాకే
పట్టుకోవే.
ఒక తాడు పట్టుకోవా?
ఉండేది,
ఆ తాడు ఆడిదాకే ఉండేది.
ఆడదాకే ఉండేది.
లోతుంటుంది పోయే కొంది.
నేనున్నాగా.
అరే దారి కాదు కాదు కాదు
అమ్మా
కాదు, నదిలో దారి తప్పిపోయిన బాటసారిలాగా ఏంది అది?
నువ్వు తాడు పట్టుకోవే, దాన్ని పట్టుకుంటావేంటి? తాడు పట్టుకో, దాన్ని పట్టుకుంటావే.
కాదు నేనున్నా, ఏం కాదు.
ఏంటయ్యా నేను మునిగిపోతున్నా అన్న, చూడన్నా, ఇదిగో ఉండే
ఇక్కడ దాకే ఉన్నది. ఇక్కడ
మామా తాడుని పట్టుకో నువ్వు.
కొన్ని మునిగిపోతున్నా.
అదిగో చూడు, అదిగో చూడు,
ఎడా గొంత ఉందిలే అమ్మా,
ఓ ఇక్కడ గొయ్యి ఉంది.
మరి అదేగా చెప్పాను నేను మునిగిపోతున్నానని.
ఎడ గొంత ఉంది.
అదిగో ఆయన చేయి పట్టుకుని వెళ్ళండి, ఏం కాదు.
ఇది పెద్ద గొయ్యి ఉంది ఇక్కడ.
ఆడ కాదు,
అయితే ఇటు వచ్చి వెళ్ళండి.
ఇగో ఈ సైడ్ రండి,
ఇదంతా గొయ్యి పెద్ద గొయ్యి ఉంది. మురికి వాటర్ ఉంది అక్కడంతా.
ఈ సైడ్ రా, అటొద్దు, సరిగా
అక్కడ మురికి వాటర్ ఉంది చూడ.
ఎటు
మురికి వాటర్.
పోటీ పెట్టుకుందామా?
అందరికన్నా ఎవరు తక్కువ
కాదు లోన ఉండలేకపోతున్నా.
ఎవరు ఎక్కువ సేపు ఉంటారు?
కాదు చెప్పాను, ఎవరు తక్కువలో లెగితే వాళ్ళే విన్ అయినట్టు.
ఎవరు ఎక్కువ లేగితే
ఎవరు తక్కువలో లెగితే
ఎవరు ఎక్కువ సేపు ఉంటే వాళ్ళు గెలిచినట్టు.
ఓకే,
ఎక్కువ సేపు ఉంటేనా?
కాదు, ఎవరు తక్కువ సేపు ఉంటే, తక్కువ సేపు ఉంటే,
తక్కువ సేపు ఎక్కువ సేపు ఉంటేనా?
ఇంకొచ్చేసేయండి.
ఎక్కువసేపు ఉంటే
ఎక్కువసేపు ఉంటే.
నానా వద్దు, బాగుందమ్మా.
ఎక్కువ సేపు ఉంటే
1
తక్కువ సేపు ఉంటే.
2
3 స్టార్ట్.
ఏయ్ కొడతా మిమ్మల్ని, పైకి లేకండి.
ఫస్ట్ వాళ్ళు, తర్వాత
వచ్చా, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా,
నీ అడిగేసి నువ్వు రెండు,
ఎంత చెప్పింది?
నేనే గెలిచా, నాకు తెలుసు.
నువ్వేలే బా, నువ్వే నువ్వే
ఈ అబ్బాయి మూడు, ఆయన లాస్ట్.
ఏయ్
నువ్వే, వాళ్ళు కనీసం సెకండ్ కూడా ఉండలే.
బా నువ్వు లాస్ట్ అంట, నువ్వే విన్నంట.
నువ్వు రెండు.
ఏ మామూలు అయితే బైక్ నండి, నువ్వు కొంచెం వెయిట్ ఉన్నావు కాబట్టి నువ్వు కొంచెం లేట్గా వచ్చావు బయటికి.
నేనే అన్నయ్య విన్ అయింది, నువ్వు కంగారు పడుకు, నేనే విన్ అయ్యా.
అంతే.
అది అంతే, అంతకన్నా ఏం లేదు, నేనే విన్.
సరే మళ్ళీ ఒకసారి.
ఫస్ట్ వేసింది, తర్వాత
ఏ వద్దు.
కాదు, రూల్స్ ప్రకారం అయితే నువ్వే, మీరు పెట్టుకున్న రూల్స్ ప్రకారం అయితే వాళ్ళు.
ఆయన మీద వేసింది, తర్వాత నువ్వు వేసింది.
ఏ అట్టద్దు, రూల్స్ ప్రకారం.
ఈసారి rule perfect rule, perfect rule,
ఏయ్ Vamsi ఏంటి?
perfect, perfect ముందే సగం మునుగుంటా నేను.
perfect rule. 1 2 3 4.
ఏయ్ లెగండి. ఏయ్
అమ్మో, రావులు కట్టేసాడు.
ఎప్పుడైనా మేము
నీకు వెయిట్ ఎక్కువ ఉన్నావు మా నువ్వు.
తాడు పట్టుకుంటాం.
ఎప్పుడైనా ఆ ఫస్ట్, ఆ సెకండ్, నువ్వు థర్డ్, ఆయన ఫోర్త్.
ఓకేనా?
ఆహా, మా వెయిట్ ఎక్కువ ఉన్నాడు, సో అందువల్ల బైక్ కింద ఎక్కువ ఉండగలుగుతున్నాడు.
అవునా అన్నయ్య, నువ్వు బయట దగ్గర కింద
మరి అట్టడుగు.
ఏయ్ రండి. వాడు మిమ్మల్ని నాన్న
విన్ని విన్నే.
డాన్స్ దానికి భలే ఉంది.
తీపాకు.
హన్మీడ్ చూడు, హన్మీడ్ చూడు,
సర్లే నాకు ఒక ప్రైజ్ ఏదో రన్నర్ అన్న వచ్చిందిగా మా బెంగళూరు టీం లాగా కాకుండా,
వీడు రన్నరప్.
మరి బెంగళూరు టీం లాగా అవ్వాలి చాలా.
ఉన్నాయిరా.
అది
నేను తాడొచ్చా, తాడు కూడా తప్పు ఉంటది.
నువ్వు థర్డ్.
ఒక ఫోటో తీద్దాం ఉంటాం, ఏం కాదు కానీ. అన్నయ్య భుజం మీద కూర్చోబెట్టుకో పైన.
ఓ చిన్నంగా చిన్నపిల్ల
అటు చూడు, మామకలు చూడు.
ఏ ఏడోకరా? అయిపోయింది.
దడుచుకుంటది దడుచుకుంటది.
ఈ ఇంట్లో చేపలు కదా పొద్దు కుక్కలు ఆడిద్దక్క, ఈడ భయపడుతున్నది. అది చేప ఏం భయపడుతుంది?
అమ్ములు అబ్బాయి ఇప్పుడు బాబు వచ్చేయండి మొత్తం. బాగుందమ్మా.
పెద్దమ్మ నువ్వేంది రావా?
మమ్మీ వచ్చేయి.
తిన్నగా దాని ఫోన్
అరే నా చేతి
ఫోన్ మీ చెల్లమ్మకి.
ఇంకో రెండా? ఏం ఫీలింగ్ ఉందా మామూలుగా?
ఏయ్
చూడు మా అన్నయ్య ఏడ వెతుక్కుంటున్నాడు.
ఏమో లోనకి వెళ్తే బయటికి వచ్చేస్తుంది వాటర్.
ఏ అన్నీ మీ మామ ఆడి వాళ్ళు ఏడే ఉన్నా.
అమ్ములు చూసుకో, చూస్తా ఉండు.
ఇగో చూసుకోండు, అడుగు మామ.
మళ్ళీ మళ్ళీ చూడు చూడు చూడు.
ఇంకో నెక్స్ట్ అన్న ఇగో.
తాడుందిగా మేము లోనకి నీకు
నువ్వు మమ్మల్ని వదిలేసావు, మేము నిన్ను వదిలేసామే. ఇక్కడ పెద్ద రాయి ఉంది, ఇక్కడ పెద్ద రాయి ఉంది. వస్తున్నాడు మా అన్న.
ఏడు
తాడుందిగా.
ఆహా మీటే
బట్టలు మీద వస్తున్నాడు.
అది ఆ మాత్రం మినిమం ఉండాలి.
దొరికే ముందేదో ఉంది గుద్దుకుంటుంది.
రాయి ఉంది.
రాయి కాదు పడవది,
అవును రాయి కాదురా, ఇది రాయేరా. అరే పడవరా, ఇది రాయి కాదురా, పడవ.
పడవది పడవది అది.
పడవది కాదు, పడవే అసలు ఇది.
పడవెట్ట మునిగిపోతే ఈ తెలివితేటలు.
ఒరే కాదురా, మునిగిపోయిన పడవేరా.
ఇరిగిపోయి మునిగిపోయి
ఒకసారి చేయబెట్టు.
చెక్కలు చెక్కలు ఇరిగిపోయిందేమో.
మునిగిపోయిన పడవ కాలే అమ్మాయి. ఇప్పుడు ఆ పడవ ఇక్కడికి వచ్చిందిగా పెట్టేది అది.
దానికి పెట్టేది అది.
మరి పడవ షేప్ లో వీలో ఉందిరా, వి షేప్ లో ఉందిరా ఈడ.
ఈ తెలివితేటలు తగలే.
ఏ యాంగర్ వేసేదా?
హ్యాంగర్ అది.
అరే వి షేప్ లో ఉందిరా నాయన, వచ్చి చేయబెట్టురా చూసి పడవ.